అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. Telangana మాజీ ముఖ్యమంత్రి BRS పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పైన కేంద్ర ప్రభుత్వం ఎకనామిక్ సర్వే రిపోర్ట్ని తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు. kcr ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, BRS అధికారంలో ఉన్నప్పుడు Telangana రాష్ట్రంలో ఏం అభివృద్ధి జరిగింది, కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల Telangana కు ఏం లాభం జరిగింది, తర్వాత వీహబ్ అని ఏర్పాటు చేయడం వల్ల ఆ వీహబ్ వల్ల Telangana కు ఏం లాభం జరిగింది, మిషన్ కాకతీయ పథకం వల్ల Telangana కు ఏం అభివృద్ధి జరిగింది, ఏం లాభం జరిగింది, kcr పథకాలు Telangana పైన ఏమాత్రం లాభం జరిగింది అనేటటువంటి అంశం పైన 2026 ఎకనామిక్ సర్వే రిపోర్ట్లో ఒక కీలకమైనటువంటి అంశాన్ని కేంద్ర ప్రభుత్వం తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు. Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy పొద్దుగాల లేస్తే kcr పైన రకరకాల ఆరోపణలు చేసిండు. kcr Telangana ఆగం చేసిండని, kcr వల్ల Telangana రాష్ట్రం మొత్తం అప్పులపాలైపోయిందని, kcr కాళేశ్వరం ప్రాజెక్టు 1,50,000 కోట్ల రూపాయలతో కట్టిండని, ఆ 1,00,000 కోట్ల రూపాయలు మొత్తం నీళ్ల పాలైపోయినాయని, కాళేశ్వరం ప్రాజెక్టు కట్టినటువంటి 2-3 సంవత్సరాలలోనే ఈ మొత్తం బుంగలు పడ్డాయని, లేకపోతే ఆ పిల్లర్లకు పర్రెలు వచ్చినాయని చెప్పి పిల్లర్లు కూలిపోయినాయని, కుంగిపోయినాయని, కాళేశ్వరం ప్రాజెక్టే ఆగమైపోయిందని, కాళేశ్వరం ప్రాజెక్టే మొత్తం ఖతమైపోయిందనేటటువంటి తరహాలో ముఖ్యమంత్రి Revanth Reddy మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. ఇక రకరకాల ప్రచారాలు జరిగినాయి. సీన్ కట్ చేస్తే కేంద్ర ప్రభుత్వం ఎకనామిక్ సర్వేలో భయంకరమైనటువంటి వాస్తవాలు తెరపైకి వచ్చినాయి. ఈ రిపోర్ట్ చూసిన తర్వాత ముఖ్యమంత్రి Revanth Reddy మాట్లాడేటటువంటి పరిస్థితి లేదు. వాళ్ళు ఆరోపించినటువంటి ఆరోపణలన్నీ పటాపంచలు అయిపోయేటటువంటి పరిస్థితి. kcr హయాంలో ఏం జరిగింది అంటే, కాళేశ్వరం ప్రాజెక్టు కట్టినటువంటి kcr సుమారు 2014 నుండి 2023 దాకా, అంటే దాదాపు 9.5 సంవత్సరాలలో kcr 90 లక్షల ఎకరాలకు నీళ్లు అందించేటటువంటి కార్యక్రమం చేసిండు కాళేశ్వరం ప్రాజెక్టు నుండి. సుమారు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టకంటే ముందు Telangana రాష్ట్రంలో 1.31 కోట్ల ఎకరాలకు నీళ్లు పోతే, kcr కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిన తర్వాత 2014 నుండి 2023 నాటికి సుమారు 9 సంవత్సరాలలో 90 లక్షల ఎకరాలకు నీళ్లు బారిచ్చిందంటే 2.2 కోట్ల ఎకరాలకు నీళ్లు బారుతున్నాయి కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడం ద్వారా. దాదాపు 90 లక్షల ఎకరాలకు kcr నీళ్లు బారించేటటువంటి కార్యక్రమం చేసిండు 2014 నుండి 2023 దాకా. అంటే 90 లక్షల కొత్త భూములను తయారు చేసేటటువంటి కార్యక్రమం చేసిండు kcr. అన్ని భూములకు నీళ్లు బారినాయి. ఇక Congress ప్రభుత్వం అప్పుడు ఉన్నప్పుడు ఇక మేము ఆడికెళ్ళి నీళ్లు పట్టుకొస్తున్నాం, ఈడికెళ్ళి నీళ్లు పట్టుకొస్తున్నాం అని చెప్పి రకరకాలుగా మాట్లాడారు. kcr వచ్చిన తర్వాత కాళేశ్వరం అనేటటువంటి ఒక లిఫ్ట్ ఇరిగేషన్ పెద్ద ప్రాజెక్టు కట్టి దాంట్లో నీళ్లు స్టోర్ చేసి రకరకాల ప్రాజెక్ట్ని Telangana రాష్ట్రంలో తీసుకొచ్చి అక్కడి నుండి పైప్ లైన్లు పెట్టి పెద్ద పెద్ద ప్రాజెక్టులోకి నీళ్లు వదిలేటటువంటి కార్యక్రమం చేసిండు. ఆ ప్రాజెక్టుల దగ్గర నుండి రైతులకు నీళ్లు అందినాయి.
ఇక kcr ఏమో ఏం చేయలేదు, కాళేశ్వరమే ఆగమైపోయింది, కాళేశ్వరం చిన్నాభిన్నం అయిపోయింది, kcr వల్ల Telangana అప్పులపాలైపోయిందని చెప్పినారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సర్వే రిపోర్టు, కేంద్ర ప్రభుత్వం ఎకనామిక్కి సంబంధించినటువంటి 2026 సర్వే రిపోర్ట్లో kcr కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి అద్భుతం చేసిందనేటటువంటి అంశం వచ్చింది. క్లియర్గా నేను మీకు చదివి వినిపించేటటువంటి కార్యక్రమం కూడా చేస్తా. కేంద్ర ప్రభుత్వం రిపోర్ట్ ఏంది, ఏం కథ అనేది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ ఆస్తులేం అడుగుతలేను, లైక్ కొట్టేటటువంటి కార్యక్రమం చేయండి. ఎకనామిక్కి సంబంధించినటువంటి సర్వేలో వచ్చినటువంటి అంశం, కాళేశ్వరం ప్రాజెక్టు మిషన్ కాకతీయ చెరువుల పునరుద్ధీకరణ పథకం మీద కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన ఎకనామిక్ సర్వే 2026లో ప్రశంసలు కురిపించినారు. kcr పైన కేంద్ర ప్రభుత్వం ప్రశంసల వర్షం వచ్చింది. ఇగో kcr ప్రభుత్వం నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టు మిషన్ కాకతీయ పథకం వల్ల Telangana లో సాగునీరందే భూముల విస్తీర్ణం 1.31 కోట్ల ఎకరాలైతే 2014 నుండి 2.2 కోట్ల ఎకరాలకు 2023లో పెరిగింది అని ఎకనామిక్ సర్వే 2026 రిపోర్ట్లో వెల్లడి. కేవలం 9 ఏళ్ల కాలంలో సుమారు 90 లక్షల ఎకరాలకు కొత్తగా సాగునీరు అందించిన kcr ప్రభుత్వం, kcr సాధించినటువంటి ఘనత ఇది. kcr కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి సుమారు 90 లక్షల ఎకరాలకు నీళ్లు బారించేటటువంటి కార్యక్రమం చేసిన, అది కూడా కొత్తగా బారించినటువంటి నీళ్లు. ఆల్రెడీ 1.31 కోట్ల ఎకరాలకు నీళ్లు పోయినాయి, కొత్తగా 90 లక్షల ఎకరాలకు కూడా kcr నీళ్లు బారించేటటువంటి కార్యక్రమం చేసిండు. కాళేశ్వరం ప్రాజెక్టుతో పాటు కొత్త కొత్త ప్రాజెక్టులు కట్టిండు, కొత్త కొత్తగా ప్రాజెక్టులు నిర్మాణించిండు. ఆ కాళేశ్వరం నుండి లిఫ్ట్ ఇరిగేషన్ నుండి అక్కడ నుండి నీళ్లు వేరే కాడికి వదలడం, అక్కడ నుండి వేరే దగ్గరికి పోవడం, ఇట్లా మొత్తం చిన్న చిన్న ప్రాజెక్టులు పెట్టి ఆ ప్రాజెక్టులలో డ్యాములు పెట్టి దాంట్లో డ్యాములలో చెరువులలో మొత్తం నీళ్లు నింపి అక్కడ నుండి రైతులకు సంబంధించినటువంటి భూములకు నీళ్లు అందించేటటువంటి కార్యక్రమం చేసిండు kcr. అలాంటి kcr ను పొద్దుగాల లేస్తే రేవంత్ అన్న kcr స్కాములు చేసిండు, అవినీతి చేసిండు, అక్రమాలు చేసిండు, kcr వల్ల Telangana ఆగమైపోయిందని చెప్పి రకరకాలుగా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేసినారు. దాదాపు 2.2 కోట్ల ఎకరాలకు kcr నీళ్లు అందించేటటువంటి కార్యక్రమం చేసిండు. అంటే kcr ఏం చేయలే అన్నట్ట? kcr పైన కేంద్ర ప్రభుత్వమే ఎకనామిక్ రిపోర్ట్ వచ్చింది, సర్వే రిపోర్టు. ఈ సర్వే రిపోర్ట్ చూసిన తర్వాత జనాలకు అర్థం కావాలి kcr ఏం చేయలేదు అనుకున్నటువంటి వాళ్ళకు. ఇంతసేపు ముఖ్యమంత్రి Revanth Reddy పొద్దుగాల లేస్తే ఏదో డైలాగులు చెప్తే జనాలు నమ్ముతున్నారు, kcr అది చేసిండు ఇది చేసిండు అంటే కథం. జనాలకు తెలియదు కదా ఈ రిపోర్ట్ అంతా. ఈ రిపోర్ట్లు చూస్తే అప్పుడప్పుడు అర్థమవుతుంది kcr ఏం చేసిండు, ఏం కథ, kcr కి సంబంధించిన అంశం ఏందనేది జనాలకు ఒక క్లారిటీ వస్తుంది. కానీ పబ్లిక్ అవన్నీ పట్టించుకోరు కదా. రేవంత్ అని ఏది చెప్తే అదే కరెక్ట్, రేవంత్ అని ఎట మాట్లాడితే అదే కరెక్ట్, Congress పార్టీ లీడర్ పొద్దుగాల లేచి ఏం ఆరోపిస్తే అదే కరెక్ట్. అసలు కాళేశ్వరమే పనికిరానటువంటి ప్రాజెక్ట్ అని చెప్పిండు Revanth Reddy. పనికిరానటువంటి ప్రాజెక్టే 2.2 కోట్ల ఎకరాలకు నీళ్లు అందించింది. కాళేశ్వరం పనికిరానటువంటి ప్రాజెక్టే దాదాపు 9 సంవత్సరాలలో 90 లక్షల మంది రైతులకు సంబంధించిన భూములకు నీళ్లు అందినాయి. అంటే 90 లక్షల ఎకరాలకు నీళ్లు అందినాయి.
సుమారు మన Telangana రాష్ట్రంలో 70 లక్షల మంది రైతులు ఉన్నారు. 2 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులే మన Telangana రాష్ట్రంలో సుమారు 50 లక్షల మంది రైతులు ఉన్నారు. వాళ్ళందరికీ ఈరోజు kcr కాళేశ్వరం ప్రాజెక్టు నుండి నీళ్లు అందినాయి. ఎంతసేపు బుంగలు పడ్డాయి, పర్రలు వచ్చినాయి, ఇవే. మరి kcr చేసినటువంటి అభివృద్ధి ఎటో పోని 90 లక్షల ఎకరాలకు నీళ్లు వారిచ్చిండట kcr కొత్తగా. సుమారు 2014 నుండి 2023 వరకు 2.2 కోట్ల ఎకరాలకు కాళేశ్వరం నుండి నీళ్లు పోయినాయట, నీళ్లు బారినాయి వ్యవసాయం చేసినటువంటి భూములకు. అది kcr సాధించినటువంటి ఘనత. ఇది నేను చెప్తున్న మాట కాదు, సెంట్రల్ రిపోర్ట్, కేంద్ర ప్రభుత్వం రిపోర్టు, ఎకనామిక్ రిపోర్ట్ వచ్చింది. తర్వాత ఇంకో అంశం, ఇగో kcr Telangana మోడల్పై కేంద్రం ప్రశంసలు. kcr Telangana మోడల్పై కేంద్రం ప్రశంసల వర్షం కురిపించినారు. 9 ఏళ్లలో 90 లక్షల ఎకరాల కొత్త సాగు విస్తీర్ణం ఏర్పడిందని ఎకనామిక్ సర్వే 2026లో వెల్లడి. కాళేశ్వరం మిషన్ భగీరథతో 1.31 కోట్ల నుంచి 2.2 కోట్ల ఎకరాలకు పెరిగిన సాగు విస్తీర్ణమట. దాదాపు 1.31 కోట్లకు ఏది నీళ్లకు సంబంధించినటువంటి వ్యవహారం పోతే దాదాపు కాళేశ్వరం మిషన్ భగీరథతో kcr 2.2 కోట్లకు నీళ్లు అందించిండు. అంటే అన్ని ఎకరాలకు, అంటే సుమారు 90 లక్షల ఎకరాలకు kcr నీళ్లు అందించేటటువంటి కార్యక్రమం చేసిందట. Congress ప్రభుత్వం విష ప్రచారాలను పటాపంచలు చేసిన ఇది ఎకనామిక్ సర్వే 2026 రిపోర్ట్. kcr హయాంలో ధాన్యం ఉత్పత్తిలో దేశంలోనే నంబర్ 1గా నిలిచిన Telangana రాష్ట్రం అట. ఇదంతా చెప్తుంది సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి రిపోర్టు. సెంట్రల్ గవర్నమెంట్ ఎకనామిక్ 2026 రిపోర్ట్లో వచ్చింది. kcr ధాన్యానికి సంబంధించినటువంటి వ్యవహారంలో ధాన్యం ఉత్పత్తిలో Telangana నంబర్ 1 అని చెప్పి కేంద్రం నుండి వచ్చినటువంటి రిపోర్టు. అంటే వడ్లకు సంబంధించినటువంటి ఏదైతే వ్యవహారం ఉంటుందో మన Telangana రాష్ట్రంలో నంబర్ 1గా వడ్లు పండిస్తున్నారట. మరి వడ్లు పండించాలంటే ఏముండాలి? నీళ్లు ఉండాలి కదా. మరి కాళేశ్వరం ప్రాజెక్టులకి వెళ్ళి ఎకరానికి కూడా చక్కగా నీళ్లు పోలే అని చెప్పినటువంటి Revanth Reddy ఇప్పుడు ఈ రిపోర్ట్ చూడాలి. దాదాపు Telangana లోనే నంబర్ 1 అట kcr హయాంలో వడ్లు ఉత్పత్తిలో, అంటే వడ్లు పండించేటటువంటి వ్యవహారంలో. ఇక దీంట్లో రేవంత్ అన్న, బండి సంజయ్ పొద్దుగాల లేస్తే kcr అట్లే చేసిండు ఇట్లే చేసిండు, గివే డైలాగులు. మల్లన్న కూడా చూడాలి, తీన్మార్ మల్లన్న ఈ రిపోర్టు పొద్దుగాల లేస్తే ఆయన కూడా kcr ఏం చేయలేదు ఉత్తదే అని చెప్పి మాట్లాడతాడు. మరి కాళేశ్వరం ప్రాజెక్టు నుండి 90 లక్షల ఎకరాలకు నీళ్లు పోయినాయి కొత్తగా కొత్తగా 90 లక్షల ఎకరాలకు నీళ్లు పోయినాయి అంటే మరి మామూలు విషయం కాదు కదా. లక్షలాది మంది రైతులు ఈరోజు కాళేశ్వరం నుండి నీళ్లు వస్తూ ఉన్నాయంటే రైతులు కూడా సంతోషపడతారు, మామూలు విషయం కాదు కదా. ఇవన్నీ రిపోర్టు ప్రతిపక్షం వాళ్ళు అధికార పార్టీలు కూడా చూడాలి. ఇగో kcr హయాంలో ధాన్యం ఉత్పత్తిలో నంబర్ 1 అని చెప్పి చెప్పినా కదా. మహిళా ఔత్సాహిక పారిశ్రామికవేత్తల కోసం Ktr తీసుకొచ్చిన వీహబ్ పై ప్రశంసలు.
వి హబ్ Ktr తీసుకొచ్చినప్పుడు వి హబ్ ఏమిటికి, ఏం పని చేస్తుంది అని చెప్పి రకరకాలుగా మాట్లాడినారు. వి హబ్ వచ్చిన తర్వాత మహిళలకు అనేకమైనటువంటి అంశాలు జరిగినాయి, మంచి అంశాలు జరిగినాయి, చాలామందికి ఉపాధి దొరికింది, కొత్త కొత్తగా మహిళలు క్రియేట్ చేసే కార్యక్రమం చేసిరు, కొన్ని కొత్త అంశాలను తెరపైకి పట్టుకొచ్చినారు. అట్లా కూడా కొంత డెవలప్మెంట్ జరిగింది. ఆ అంశం పైన కూడా ప్రశంసలు వచ్చినాయి. ఏదైతే వి హబ్కు సంబంధించినటువంటి వ్యవహారం, టీ హబ్ వేరే, వి హబ్ వేరే. 9 ఏళ్లలో తయారీ రంగం ఉపాధిలో 5% వాటాతో పెద్ద రాష్ట్రాలకు పోటీ ఇస్తున్న Telangana. తయారీ రంగం అంటే ఏదైతే కొత్తగా క్రియేట్ చేయడం, లేకపోతే కొత్త కొత్త అంశాలను మనం తెరపైకి తీసుకురావడంలో దాదాపు వేరే రాష్ట్రాలతో, పెద్ద పెద్ద రాష్ట్రాలతో మన Telangana రాష్ట్రం కూడా పోటీ పడతా ఉంది అనేది కూడా ఏది కేంద్రానికి సంబంధించినటువంటి రిపోర్ట్ వచ్చింది, ఎకనామిక్ రిపోర్ట్ వచ్చినటువంటి అంశం. దేశ జనాభాలో 3% కంటే తక్కువ ఉన్నప్పటికీ తయారీ రంగంలోనే టాప్ 7 రాష్ట్రాలలో Telangana, 7 రాష్ట్రాలలో మన Telangana రాష్ట్రం కూడా టాప్లో ఉందట తయారీ రంగంలో. జనాభాలో మన Telangana తక్కువైనప్పటికీ ఏదైతే క్రియేట్ చేసేటటువంటి క్రియేటివిటీలో మన Telangana రాష్ట్రం టాప్లో ఉంది అనేది కూడా ఎకనామిక్ రిపోర్ట్లో వచ్చినటువంటి ఒక క్లియర్ కట్ అంశం. 9 ఏళ్లలో సేవా రంగంలో అగ్ర రాష్ట్రాల సరసన Telangana IT, finance రంగాలలో కూడా దూకుడు పెంచుతూ ఉందట మన Telangana రాష్ట్రం. అంటే kcr సాధించినటువంటి ఘనత ఇది. ఇక kcr ఏం చేయలే, kcr ఉత్తదే అని చెప్పి మాట్లాడినటువంటి వాళ్ళు ఈ రిపోర్ట్ తెలుసుకుంటే మంచిగా ఉంటుంది. మిషన్ భగీరథ వల్ల, మిషన్ కాకతీయ వల్ల, తర్వాత వి హబ్ వల్ల, టీ హబ్ వల్ల, kcr చేసిన అభివృద్ధి వల్ల, Ktr చేసినటువంటి IT development వల్ల ఏం జరిగింది Telangana రాష్ట్రానికి, ఏం మంచి జరిగింది? కాళేశ్వరం లాంటి అత్యంత పెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ తీసుకురావడం వల్ల ఈ Telangana కు జరిగినటువంటి మేలేందనేది ఎకనామిక్ రిపోర్ట్ కేంద్రానికి సంబంధించినటువంటి ఆ రిపోర్ట్ చూస్తే అర్థమవుతుంది. kcr పైన అద్భుతమైనటువంటి సర్వే రిపోర్ట్ ఇది. ఈ రిపోర్ట్ చూసినాక జనాలకు అర్థం కావాలి ఎవరు మంచోళ్ళు, ఎవరు పరిపాలన మంచిదని చెప్పి. ఇప్పటిదాకా రైతు భరోసా లేదు, రుణమాఫీ లేదు, కథ లేదు. kcr ఉన్నప్పుడు రుణమాఫీ సంగతి పక్కన పెట్టుది, రైతు భరోసా టెన్షన్గా 6 నెలలకు ఒక పంటకు, 6 నెలలకు ఒక పంటకు ఎదురు చూడాల్సిన అవసరం లేదు. 6 నెలలు అయిందంటే డిసెంబర్కి టక్కున పడుతుంది. 6 నెలలకు టక్కున టకీ టకీ అని మెసేజ్ వస్తుంది. రేవంత్ అన్న వచ్చి టంగ్ టంగ్ అని వస్తుంది చూసుకోరి అన్నాడు. ఇప్పటిదాకా వచ్చే పరిస్థితి లేదు. అది kcr కి సంబంధించిన వ్యవహారం. ఈరోజు మీరు అనుకోవచ్చు kcr ని పోగొడుతున్నాడు ఇంకోటి ఇంకోటి అని. kcr kcr ఎప్పటికన్నా, Revanth Reddy Revanth Reddy. రేవంత్ అని ఏదో చదువుకోవడానికి పోయిండు, ముఖ్యమంత్రి అయినాక చదువు గుర్తుకొచ్చింది ఆయనకు. ఆయన ఇప్పుడు దావోస్లో ఉన్నాడు, అబ్రాడ్లో పోయి చదువుకుంటున్నాడు అన్న. చదువుకొని ఇవాళ సర్టిఫికేట్ తీసుకున్నాడు. నేను బాగా బగ్గా చదువుతూ ఇప్పుడు ఇంగ్లీషు బగ్గా మాట్లాడతా అని చెప్పి పోయిండు ఆడికి. ఇప్పుడు ఇంగ్లీషు దంస్తరాట, హార్వర్డ్ యూనివర్సిటీకి సంబంధించిన సర్టిఫికేట్ ఇచ్చారు. అన్న చదువు పూర్తి అయిపోయింది, ఇప్పుడు ఈయన చదువుకునే అబ్బాయి అంటే ఇప్పుడు ఎట్లా కాలేజీ స్టూడెంట్ ఇప్పుడే సర్టిఫికేట్ తీసుకున్నాడు.
ఇప్పుడు చదువుకుంటుండ అన్నట్టు మన రేవంత్ అన్న ముఖ్యమంత్రి అయినాక చదువుకోవాలన్నట్టు. ఇప్పుడు అందరు నేర్పిస్తుండ అన్న. రేపు ముఖ్యమంత్రి బండి సంజయ్ అయితే పోయి చదువుకోవాలి ఇంగ్లీషు. ముఖ్యమంత్రి ఎవరైతే వాళ్ళు ఇంగ్లీష్ రాని వాళ్ళు హార్వర్డ్ యూనివర్సిటీ పోయి చదువుకోవచ్చు. ఇంగ్లీష్ మాట్లాడడానికి తిప్పల కోసం హార్వర్డ్లో పోయి చదువుకున్నాడు. ఇప్పుడు వీడికి వచ్చి ఏం చెప్తున్నాడు మరి ఇంగ్లీష్లో? రేవంత్ అన్న పొద్దుగాల అయితే ఇంగ్లీష్లోనే మాట్లాడాలి ఇక. English talking, yes coming going what, ఇదే. ఎందుకు ఇదంతా? పొద్దుగాల లేస్తే kcr పైన దుష్ప్రచారాలు. ఇవాళ ఏమైంది రిపోర్ట్లో? కేంద్రం ఇచ్చినటువంటి ఎకనామిక్ రిపోర్ట్లో kcr అద్భుతాలు చేసిండు, 90 లక్షల ఎకరాలకు నీళ్లు బారిచ్చిండు, కొత్తగా కొత్తగా 90 లక్షల ఎకరాలకు నీళ్లు బారిచ్చిండు. 1.31 కోట్ల ఎకరాలకు నీళ్లు బారితే kcr వచ్చినాక 2.2 కోట్ల ఎకరాలకు నీళ్లు వచ్చినాయని చెప్పి ఎకనామిక్ రిపోర్ట్ వచ్చింది. ఇవాళ ఎవరికి చెప్తాం? ఏమనంటే ఫోన్ ట్యాపింగ్, కాళేశ్వరంలో స్కామ్ జరిగిందని. ఏమైంది? కాళేశ్వరం స్కామ్ బయట పెట్టలే మరి. Ktr ఫార్ములా ఈ రేసింగ్లో 55 కోట్ల వరకు వచ్చింది. ఎడబాయ్ మరి, ఎడబాయ్ 55 కోట్లు. kcr కేసీఆరే. kcr కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి 90 లక్షల ఎకరాలకు కొత్తగా నీళ్లు పారిస్తే ఈ కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల జరిగినటువంటి లాభం మర్చిపోయారు. కాళేశ్వరం ప్రాజెక్టు నుండి సాగుతున్నటువంటి ఏదైతే కొనసాగుతున్నటువంటి ఆ నీళ్లు కానీ లేకపోతే భూమిలోకి వస్తున్నటువంటి ఆ నీళ్లు మర్చిపోయి పొద్దుగాల లేస్తే పర్రలు వారినాయి, బుంగలు వచ్చినాయి, ప్రాజెక్టు ఊలిపోయింది, ప్రాజెక్టు ఆగమైపోయింది, గీ డైలాగులు కొట్టిరు. మంచిని మర్చిపోతారు ఎప్పుడు, చెడునే గుర్తుపెట్టుకుంటారు. ఈ మంచినన్నా గుర్తుపెట్టుకోరు అని చెప్పి ఈ అంశం చెప్తున్నా. చూద్దాం ఏం జరగబోతుందో. దయచేసి వీడియో అందరికి షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. అందరికీ నమస్తే, thank you so much. జై Telangana.